విలువ లేని మనకు విలువ ఇచ్చేదే క్రిస్మస్. నమ్ముతున్నావా? విలువ లేదు మనకి ఈ లోకంలో. ఎవరు మనకి ఆ ఎవ్వరు మనకు విలువివ్వరు. మనల్ని చూచినప్పుడు మనకి కొన్ని ఒక ఆ మనం ఒక పదవిలో ఉన్నప్పుడు, మనకు డబ్బు ఉన్నప్పుడు అందరూ విలువిస్తారేమో. ఆ డబ్బు పోయినప్పుడు, ఆ యొక్క పదవి పోయినప్పుడు, ఆ యొక్క ఆ యొక్క పొజిషన్ నుంచి నువ్వు పక్కకు తప్పుకున్నప్పుడు, ఆ పొజిషన్ నుంచి రిటైర్డ్ అయినప్పుడు నీకు ఆ విలువ ఉండదు. కానీ నీ నా కోసం విలువిచ్చి ఆ సృష్టికర్త నీ నా కోసం విలువ లేని మన కోసం దేవుడే ఈ లోకానికి వచ్చారు. అదే క్రిస్మస్ అంటే. విలువైన దేవుడు, సమస్తాన్ని తన యొక్క మాటతో సృష్టించగలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు విలువ లేని నీ నా కోసం ఈ లోకానికి రావడమే క్రిస్మస్ అంటే. ఆ క్రిస్మస్ని నువ్వు ఆ ఆ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, అయ్యో నా పాపాల నుంచి దూరం అవడం నాకు అసాధ్యమైన విషయం, నా పాపాల నుంచి నేను దూరం అవ్వకూడదు, నాకు దేవుడికి ఏదైతే ఆ పాపం అనేది అడ్డుగా ఉందో ఆ పాపాన్ని తీసివేయడం కోసం దేవుడు నాకు విలువలేని పాపంలో ఉన్న నా కోసం దేవుడు వచ్చాడు అని తెలుసుకోవడమే క్రిస్మస్ అంటే. ఈ విషయాన్ని నువ్వు నేను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. క్రిస్మస్ విలువ లేని మన కోసం ఆ విలువైన దేవుడు ఈ లోకానికి రావడమే క్రిస్మస్ అంటే. ఒక పాస్టర్ ఈ విధంగా చెప్తారండి. ఏమంటారంటే, ఈ లోకంలో నేను ఒక్కడనే ఉన్నా, ఈ లోకంలో ఈ ప్రపంచం అంతటిలో ఈ ప్రపంచంలో నేను ఒక్కడనే ఉన్నా, ఆయన ప్రేమ ఎటువంటిదంటే నా కోసం కూడా ఈ లోకానికి తన ప్రాణం ఇవ్వడానికి నా పాపాల కోసం దేవుడు వస్తాడు. దేవుడు ప్రేమ అటువంటిది అని చెప్తారండి. విలువ లేని నీ నా కోసం ఆ విలువైన దేవుడు మనుష్య దారిగా మనుష్య రూపంలో ఈ లోకానికి వచ్చినదే క్రిస్మస్ అంటే. అసలు ఏ విధంగా దేవుడు విలువ లేని వారు ఏ విధంగా దేవుని ఆరాధించారు? ఫస్ట్ పాయింట్ లో ఏబిసిడి చూద్దాం. ఏ చూసినట్లయితే ఎన్నిక లేని వారి కొరకు దేవుడు వచ్చారు. నమ్ముతావా? ఎన్నిక లేని నీ నా కోసం దేవుడు వచ్చారు. లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అక్కడ ఎవరున్నారు? గొర్రెల కాపరులు. రాత్రిపూట గొర్రెల కాచుకుంటా ఉన్నారు. వారికి సమాజంలో ఏమన్నా విలువ ఉంటుందా అండి? వారికి సమాజంలో ఏమన్నా ఎన్నిక ఉంటుందా? లెక్క చేస్తారా వారిని? ఎన్నిక లేని వారి కోసం అక్కడికి దూత వచ్చి వారితో ఒక మాట అంటుందండి. పది పదకొండు వచనాలు.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను నీకు తెలియజేయుచున్నాను. ఇప్పుడు పదకొండవ వచనం మనం అందరం శ్రద్ధగా విందామండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరి కొరకు పుట్టి ఉన్నారు? ఎన్నిక లేని మీ కొరకు దేవుడు పుట్టి ఉన్నారని ఆ దూత వచ్చి ఆ గొర్రెల కాపరులకు చెప్తుంది కదా. ఎన్నిక లేని వారి కొరకు దేవుడు వచ్చి ఉన్నారు. అది తెలుసుకోవడమే క్రిస్మస్. అయ్యో, నేను ఆ ఈ లోకంలో ఎన్నిక లేని వ్యక్తిగా ఉన్నానే అని అనుకుంటున్నావేమో. నీ కోసం విలువిచ్చి ఆ గొప్ప సృష్టికర్త నీ కోసం విలువిచ్చి నీ దగ్గరకు వస్తున్నారు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఎన్నిక లేని వారి కోసం, ఎన్నిక లేని మన కోసం దేవుడు వచ్చారు అన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు కదా. ఆ దూత చెప్తున్న మాట, నేడు మీ కొరకు రక్షకుడు జన్మించారు. మన కొరకు, ఎన్నిక లేని వారి కొరకు, మన కొరకు, నేడు మన కొరకు, నీ కొరకు, నా కొరకు రక్షకుడు జన్మించి ఉన్నాడు. ఈయనే ఏ ప్రభు అయిన క్రీస్తు కదా అండి. అంటే క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. ఎంత గొప్ప కదా అండి. మన కోసం, ఎన్నిక లేని మన కోసం దేవుడు వచ్చి ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్ లో బి చూసినట్లయితే, నీ కొరకే వచ్చిన దేవుని యందు నమ్మిక ఉంచు. నమ్ముతున్నావా? ఆయన నీ కొరకే వచ్చారు. ఆ విషయాన్ని నువ్వు నమ్ముతున్నావా? గొర్రెల కాపరుల దగ్గరికి దూత వచ్చింది. దూత వచ్చినప్పుడు ఆ దూత వచ్చినప్పుడు ఆ మహిమంతా వారు ప్రకాశించినప్పుడు వారు భయపడిపోయారు. భయపడిపోయినప్పుడు ఏం జరిగిందంటే, ఆ భయపడిపోయినప్పుడు మీ కొరకు కుమారుడికి అనుగ్రహింపబడ్డారని చెప్పినప్పుడు వారు వెంటనే ఆ మాటను నమ్మారు. రెండో అధ్యాయము లూకా సువార్త రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ఆ దూతలు తమ యొద్ద నుండి పరమునకు పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయుచున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండిని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వాళ్ళు అనుకోలా, తర్వాత చూడొచ్చులే, తర్వాత రేపు వెళ్ళొచ్చులే, ఉదయం అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చులే అని అనుకోలే. వెంటనే వారు వెళ్ళి నమ్మారు. ఆ దేవదూత దేని గురించి అయితే చెప్తుందో ఆ మాటను మన కొరకు ఆ యొక్క రెండో అధ్యాయము పద పంతొమ్మిదో రెండో అధ్యాయము పదో వచనం, మీ కొరకు ఒక శిశువు పుట్టి ఉన్నారు, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నారన్న మాటను ఆ యొక్క గొర్రెల కాపరులు నమ్మి ఉన్నారు. నువ్వు నేను నమ్ముతున్నామా? మా కొరకు, నా కొరకు, నీ కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో నువ్వు తప్పకుండా ఆయన యొక్క మహిమను నీ జీవితంలో చూడగలుగుతావు. వారు ఎలా అయితే నమ్మి వెంటనే ఆ గొర్రెల కా ఆ గొర్రెలను అక్కడ వదిలేశారేమో, కొన్ని గొర్రెలు చేత పట్టుకున్నట్లు మనం ఆలోచిస్తా ఉంటాం. కానీ మిగతా గొర్రెలన్నీ అక్కడ వదిలేసి దేవుణ్ణి చూడడం కోసం వారందరూ వెళ్ళిపోయారు. చూసారా, వారు పూర్తిగా నమ్మారు. నువ్వు నేను కూడా, మనము కూడా దేవుని మన కొరకే వచ్చిన దేవుని యందు నమ్మిక ఉంచాలి. అదే దేవుడు ఆశిస్తా ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్ లో సి చూస్తే నీ దేవుని గురించి ప్రచురించు. ఈ యొక్క క్రిస్మస్ కాలంలో ఎక్కడైనా చూస్తా ఉంటాం కదా, ఏంటి చాలా మంది మీటింగ్స్ పెట్టడం, దేవుని యొక్క సువార్తను ప్రకటించడం, దేవుడి యొక్క మాటల్ని చెప్పడం, దేవుడు గురించి చెప్పడం చూస్తాం. నువ్వు నేను చేస్తున్నామా? నువ్వు నేను ఆ పని చేస్తున్నామా? దేవుని గురించి ప్రచురిస్తున్నామా? ఆ గొర్రెల కాపరులు దేవదూత వచ్చి వారి దగ్గరికి మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నారు అని చెప్పినప్పుడు వారు వెంటనే వెళ్ళి అక్కడ పొత్తిగుట్టలో చుట్టబడి ఉన్న యో మరియను యోసేపుతో పాటుగా ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూశారు. చూసి ఏం చేశారో తెలుసా? లూకా సువార్త రెండో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. వారు చూచి ఈ శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపోయారు. ఏదైతే దేవుని దూత వారితో చెప్పిందో, పరలోకం నుంచి వచ్చిన దూత వారితో చెప్పిందో ఆ మాటలన్నీ వారితో ప్రచురం చేశారు. ఆయన ఎవరో ఏం చెప్పిందో తెలుసా దూత? ఒక్కసారి మనం చూద్దామండి. ఆ పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడి ఉండుట మీరు చూచెదరని చెప్పెను. వెంటనే పరలోక సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోత్తమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగున కాక అని దేవునికి స్తోత్రం చేశాను. చూసారా, మనము దేవుని గురించి ప్రచురించాలి. ఈ ఈ యొక్క ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఎంతమందికి చెప్తామండి, కానీ ఇంత గొప్ప రక్షకుడు గురించి నువ్వు నేను చెప్తున్నామా? భయపడిపోతాం, పరిస్థితుల్ని చూసి భయపడతాం. కానీ ఆ ఆ నిజాన్ని నువ్వు నేను చెప్పకుండా ఉండకూడదు. పరిస్థితులు కాదు, దేవుడే కాపాడతాడు. కానీ ఆ నిజాన్ని, ఆ యొక్క సువార్తని, ఆ గుడ్ న్యూస్ ని మనం చెప్పకుండా ఉండకూడదు. ఆ ఫస్ట్ పాయింట్ లో డి చూస్తే నీ కోసం వచ్చిన దేవుణ్ణి మహిమపరచు కదా. ఎవరి కోసం దేవుడు మన ఈ లోకానికి వచ్చారు? నీ కోసం, నా కోసమే కదా దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆ దేవుడు, ఆ వచ్చిన దేవుడి నీ కోసం నా కోసం వచ్చిన ఈ లోకంలోనికి వచ్చిన ఆ దేవుణ్ణి మనము మహిమపరచాలి. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవయో వచనం, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన విన్న వాటిని కన్న వాటిని, ఏదైతే ఆ దూత చెప్పడం విన్నారో, ఏదైతే కళ్ళారో చూసారో అవన్నీ చూసి దేవుణ్ణి మహిమపరిచారు. అవును, మా కొరకు లోక రక్షకుడు వచ్చారు అని దేవుణ్ణి మహిమపరిచారు. నువ్వు ఎప్పుడైనా ప్రభా నువ్వు నా కోసమే వచ్చావయ్యా, నా పాపాలు నా పాపాల నుంచి, నా పాపాలు నా మీద అధికారం లేకుండా చేయడం కోసమే నువ్వు ఈ లోకానికి వచ్చావు ప్రభా అని ఎప్పుడైనా దేవుణ్ణి మహిమపరచావా? మహిమపరచు. నీ పాపము నీ మీద అధికారం లేకుండా నువ్వు ఇంత ధైర్యంగా సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి నీ నా పాపాల కోసం చనిపోబట్టే కదా, మనల్ని రక్షణలోనికి నడిపించబట్టే కదా. ఆ విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. అర్థమైంది కదా అండి? ఎన్నిక అర్థమైంది కదా అండి? విలువ లేని మన కోసం విలువ విలువ ఇచ్చేదే క్రిస్మస్. విలువ లేని మనకు విలువ ఇచ్చేదే క్రిస్మస్. దానిలో ఏబిసిడి చూచాం. ఆ ఎన్నిక లేని వారి కొరకు దేవుడు వచ్చారు. నీ కొరకే వచ్చిన దేవుడి ఎందు నమ్మిక ఉంచాలి. దేవుని గురించి మనం ప్రచురించాలి. లాస్ట్ గా నీ కోసం వచ్చిన దేవుణ్ణి మహిమపరచాలి.